హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరికాయలు కొన్ని పచ్చడికి వాడుకుంటాను. అలాగే కొన్ని మిగులుతాయి కదా, అన్నీ మనం పచ్చడి చేసుకోలేము కాబట్టి మిగిలిన కొన్ని కుడకల్ని ఇలా ముక్కలుగా కోసి ఒక రెండు మూడు రోజులు ఎండకు, మంచి ఎండకు ఆరనిస్తానండి. కొంచెం లైట్గా ఎండ కొట్టిందనుకోండి, మనం బయట ఎండేసినా కూడా కొంచెం బూజొస్తాయి అన్నమాట. అలా రాకుండా ఉండడానికి మంచి ఎండలోనే మీ మిద్దె మీద కానీ ఎక్కువగా ఎండ కొట్టే ప్లేస్లో కానీ ఒక మూడు రోజులు మంచిగా ఎండనిస్తే అవి గట్టిగా అవుతాయి, మంచిగా ఎండుతాయి బూజు రాకుండా. తర్వాత నేను వాటన్నిటిని ఇలా మిల్లులో నూనె పట్టించానండి. ఈ నూనె, కొబ్బరి నూనెని నేను హెయిర్ ఆయిల్ చేసుకోవడానికని యూజ్ చేసుకుంటానన్నమాట. వీళ్ళు ట్వంటీ రూపీస్కి కేజీ చొప్పున ఇవి కుడకల్ని నాకు నూనెగా చేసిచ్చారండి. దీంతో పాటు కుడకతో కుడక ఆయిల్గా పట్టిన తర్వాత మిగిలిన పదార్థం ఉంటుంది కదా, దాన్ని వాళ్ళే తీసేసుకున్నారు. ఒకవేళ అది నేను తీసుకొని ఉంటే ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్కి కేజీ చొప్పున నూనె పట్టిస్తాము అని చెప్పారనమాట. కానీ నాకు ఇది యూజ్ లేదు. ఒకవేళ మీ ఇంట్లో ఆవులు కానీ దూడలు కానీ ఉంటే ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అప్పుడు ఇది ట్వంటీ రూపీస్కి లీటర్ చొప్పున పట్టిస్తారనమాట. ఇలా నాకు త్రీ బాటిల్స్ వచ్చాయి. త్రీ బాటిల్స్లో one by third one by third వరకు వచ్చాయన్నమాట. ఇలా హెయిర్ ఆయిల్ను చేసుకోవడానికి నేను వాటిని కొన్ ఆయిల్ని ఒక టెన్ డేస్ పక్కకు పెట్టానండి, అదంతా సెటిల్ కావాలని. తర్వాత ఈ మందారం ఆకులండి ఇవి, వీటిని మంచిగా తెంపుకున్నాను అనమాట. ఒక ట్వంటీ ఆకులు వరకు నేను తెంపుకున్నాను. వీటిపైన డస్ట్ ఉంటుంది కాబట్టి మంచిగా కడుక్కోవాలి మనము, కడిగి ఆరనివ్వాలన్నమాట. అలాగే వీటితో పాటు నేను గోరింటాకు కూడా వేశానండి. ఇది కూడా పెరట్లోది చెట్టు. ఆ గోరింటాకు కూడా మంచిగా ఆకు తెంపి కడిగి ఆరనిచ్చిన తర్వాత మాత్రమే నేను యూజ్ చేసుకున్నాను. అందులోనే మళ్ళీ కరివేపాకు ఆకులు కూడా నేను రెమ్మలుగానే వాటిని ఆ కాడ తీయకుండానే అలానే వాడాను. అలాగే వీటిలో అలోవీరా కూడా వేసానన్నమాట. కలబంద చెట్టు ఒక బ్రా ఒక కట్ట మొత్తం నేను వేసానండి ఈ ఆయిల్ కోసం. వీటిని తీసినప్పుడు దాని నుంచి బయటకు లాగి కొంచెం గట్టిగా ఉంటుంది, అలాగే ముళ్ళులు ఉంటాయి కాబట్టి కొంచెం నాకు సింగిల్ హ్యాండ్తో తీయడం కష్టమైందనమాట. దీంతో పాటు నేను వీటిలో మెంతి గింజలు, ఆనియన్ పైన పొట్టు, మందారం ఆ పువ్వు నాకు ఒకటి దొరికింది, మొగ్గ ఒకటి దొరికిందండి. అవి వేశాను. ఈ ఒక వెడల్పాటి గిన్నెలో నేను పట్టించిన నూనె మొత్తం వేసి దాన్ని మంచిగా కరగనిచ్చానమాట. నేను దీంట్లో ఉసిరికాయలు కూడా వేశానండి. కానీ సీజన్ అయిపోవడానికి వచ్చింది కాబట్టి అంత హెల్దీగా ఉసిరికాయలు లేవు, కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేను. తర్వాత నూనె మంచిగా మసిలిన తర్వాత కడిగి ఆర్చుకున్న ఆకులు, కరివేపాకు, మందారం ఆకు, దాంతోపాటుగా గోరింటాకు కూడా ఫస్ట్ వేసి ఒక టూ మినిట్స్ తర్వాత దీంట్లో ఉల్లాకు కూడా వేసే, ఉల్లి పొట్టు, ఉల్లిగడ్డది పొట్టు ఉంటుంది కదా, అది కూడా వేసాను అనమాట. ఆయిల్ చాలా హీట్ చేశాను నేను, ఎందుకంటే దాంట్లో ఏదైనా ఒకవేళ జెమ్స్, ఏదైనా ఫంగస్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించింది, మనం కుడుకలు ఎండబెట్టినప్పుడు ప్రాపర్గా ఎండలేదనుకోండి ఏదైనా ప్రాబ్లం వస్తుంది కాబట్టి దాన్ని మంచిగా మసలిన తర్వాతే ఇవన్నీ వేసాను అనమాట. తర్వాత ఉసిరికాయలు కూడా వేసి మంచిగా కలయపెట్టుకున్నాను. ఒక మంచి ఒక ఐదు నిమిషాలు ఓన్లీ వీటితో పాటే కరగనిచ్చిన తర్వాత వెయిట్ చేశానన్నమాట నేను, ఆయిల్ మసులుతుందా లేదా అని చూడటానికి. ఇవన్నీ వేసుకొని మనము హెయిర్ ఆయిల్ చేసుకుంటే మన హెల్త్ గ్రో మంచిగా ఉంటుందండి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న అలవీర కూడా వేసుకున్నాను. అలాగే కొన్ని మెంతి గింజలు వేసుకున్నానండి నేను. మెంతి గింజలు కూడా మన హెల్త్కి చాలా మంచిది. మీ దగ్గర ఒకవేళ వేపాకున్న, లేకపోతే బ్రింగరాజ్ ఉన్న, రోజ్మెరీ ఈ లీవ్స్ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకని చెప్పి నేను వేసుకోలేదు. ఉల్లి ఉల్లి గడ్డది పొట్టు కూడా నేను వేసుకున్నాను అనమాట వీటితో పాటు. ఇది కూడా చాలా మంచిది. డాండ్రఫ్ అలా ఉన్న వాళ్ళకి ఈ ఆయిల్ మనము వీక్లీ టూ టైమ్స్ అయితే పెట్టుకోవచ్చండి. ఈ టూ టైమ్స్ పెట్టుకోవడం వల్ల మన స్కాల్ప్ కూడా గట్టిగా అవుతుందన్నమాట. అందుకని చెప్పి టూ టైమ్స్ మంచిగా పెట్టుకోండి. ఆయిల్ మనం పెట్టుకుంటే మన హెయిర్ హెల్తీగా ఉంటుంది. కానీ ఇలా మనం అన్ని మూలికలు వేసినట్టే చేసి చేసుకోవడం వల్ల మన హెయిర్ ఇంకా బాగా ఉంటుందన్నమాట. తర్వాత ఇది మంచిగా మసిలే వరకు కలుపుకున్నానండి. అది ఆకు మొత్తం వేగిపోయింది, అంతవరకు కలుపుతూనే ఉన్నాను. ఇది ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం ఆకులన్నీ త్వరగా మాడిపోతాయండి. దాని లోపల గుణం, దాని లోపల ఉన్న పసరు, అలాగే దాని లోపల ఉన్న బలంగా ఉండే మూలకాలన్నీ మనకు ఆయిల్లోకి రావడానికి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఇది లో ఫ్లేమ్లోనే వేగాలన్నమాట. నాకు రెండు మాత్రమే మందార పువ్వు దొరికాయి. అందులో ఒకటి మొగ్గ, అవి కూడా వేసి నేను మంచిగా బాయిల్ చేశానన్నమాట. అది మంచిగా వేగింది.
మధ్య మధ్యలో కలుపుతున్నానండి. ఎందుకంటే అలవీరా ముక్కలు వేసాను కాబట్టి అది, అలాగే ఉసిరి ముక్క కూడా మంచిగా వేగిందా లేదా చూడటానికి మధ్య మధ్యలో వేస్తూ కలుపుతూ అలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని ఆయిల్ని వేడి చేశానండి. వెయిట్ చేసిన తర్వాత నేను స్టవ్ కట్టేసుకొని దాన్ని కంప్లీట్గా చల్లారనిచ్చాను అనమాట. అది కంప్లీట్గా ఒక హాఫ్ డే వరకు చల్లారిపోయింది వన్ ఆర్ టూ అవర్స్లో. కానీ నేను హాఫ్ డే వరకు మాత్రం దాన్ని ఏం చేయలేదు, అలాగే పెట్టానన్నమాట. ఒకవేళ ఆయిల్ చల్లారిన తర్వాత కూడా ఏదన్నా ఉంటే ఆయిల్లో మంచిగా పడుతుందని ఇలా నేను ఆయిల్ చేసుకోవడం రెండోసారి. మొదటిసారి చేసుకున్నప్పుడు నాకు మంచిగా దీంట్లో ఎఫెక్ట్ కనిపించింది నా హెయిర్ పైన, హెయిర్ గ్రోత్ బాగుంది, అలాగే నాకు స్కాల్ప్ కూడా మంచిగా అనిపించింది. అందుకని చెప్పి ఇది నేను రెండోసారి చేసుకోవడం అనమాట. ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు నేను దీంట్లో ఈ ఉల్లాకు వే ఉల్లి పొరక ఉంటుంది కదా పైన పొట్టు, అది వేయలేదు. కానీ ఈసారి వేసుకున్నాను. ఆయిల్ రంగు చూడండి ఎంత బాగుంది అని. ఈ ఆకుల పసర్లన్నీ ఇలా ఈ ఆయిల్కి రంగునిచ్చాయన్నమాట. దీన్ని నేను వడకట్టుకుంటున్నాను. చాలా ఎక్కువ క్వాంటిటీలో అయితే మీరు గుడ్డ వేసి వడకట్టుకోవచ్చు. ఇలా అడుగున గిన్నె అడుగునున్న నూనెను నేను ఇమ్మీడియట్గా తలకు రాసేసుకున్నానండి. నాకు హెయిర్కు చాలా స్మెల్లే ఎంత సూపర్గా వస్తుందంటే అంత సూపర్గా వస్తుంది. అందుకని అక్కడి నుంచి గిన్నె పైన ఉంది కూడా వేస్ట్ అయిపోతుంది కదా, ఎలాగ మనం వాష్ చేయడమే కాబట్టి దాన్ని ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి కూడా నేను ఇలా హెయిర్కి రాసుకున్నాను అనమాట. అలా వడకట్టడానికి పెట్టి ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేశాను. తర్వాత దాన్ని లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం ఆయిల్ నాకు కిందికి వచ్చిందనమాట. ఆ ఆయిల్ని కూడా నేను తీసి అంతా ఒక దగ్గరికి అయిన తర్వాత మాత్రమే ఆ పైనంతా పడేసానండి. ఎందుకంటే దాంట్లో ఇంకా ఏం మిగిలలేదు, ఆల్రెడీ అన్నీ ఫ్రై అయిపోయాయి కాబట్టి. ఇప్పుడు ఈ ఆయిల్ మనము నెత్తికి పెట్టుకోవడానికి చాలా మంచిది, పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు, చాలా హెల్దీ, మంచిగా హెయిర్ పెరుగుతుందనమాట. ఇలా మీకు చేసిన వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చాలామందికి తెలుస్తుంది ఎలా ఆయిల్ చేసుకోవాలి అని. చాలా యూస్ఫుల్గా ఉంటుంది చాలామందికి కూడా, తెలియని వాళ్ళకి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thank you, thank you for watching.